Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అందరు చదువుకోవడానికే వచ్చింది. ఎందుకు చదువుకోవాలి? ఎందుకు చదువుకోవాలి? ఎందుకు చదువుకోవాలని అంటే, ఇప్పుడు మీరందరూ పేద కుటుంబం నుంచైనా వచ్చింది, అవునా? మీ అమ్మ మీ నాన్న పొలంలో పని చేసుకుంటూనో లేకపోతే ఇంకో కూలీ పని చేసుకుంటూనో కష్టపడుతూ మిమ్మల్ని చదివించడానికి ఇక్కడ పంపించారు, అవునా? లేదు సార్, మా అమ్మ మా నాన్నకి బాగా డబ్బులు ఉన్నాయన్న చేతులెత్తండి. సార్, మా డబ్బులు, మేము డబ్బున్న వాళ్ళు ఉన్నాం చేతులెత్తండి. ఎవరు లేరా? మీలాగనే ఇంకా కఠిన పేద కుటుంబం. నేనే కాదు, మీ ఎదురుగా కూర్చున్నారు అందరూ మానవతా స్వచ్ఛంద వాళ్ళు ప్రతినిధులు కూర్చున్నారు కదా, వాళ్ళు, మీ ప్రిన్సిపల్ సారు, వెనకాల మేడం గారు, సార్ వాళ్ళందరూ కూర్చున్నారు కదా, వాళ్ళందరూ కూడా మీలాగనే చిన్నప్పుడు పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు అలాంటి పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళలో నేను ఒక ఎస్ఐని అయ్యి మీ అందరికి స్పీచ్ ఇవ్వడానికి వచ్చానా లేదా? వచ్చానా లేదా? అలాగే అలాంటి మీలాంటి పేద కుటుంబం నుంచి వచ్చే ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి ఈ రోజు అందరికీ సహాయపడుతున్నారా లేదా? అవునా కదా? అలాగే మీలాగనే పేద కుటుంబం నుంచి వచ్చి బాగా చదువుకొని టీచర్స్ అయ్యి ఈరోజు చదువు మేము కష్టపడి ఆ రోజుల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చాం, అవునా కదా? సరే, మీ బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలి మీ అందరిలాగానే అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి.